నీకు ఎలా జరిగింది ఏంటి చెప్పాలి సార్కి.
అదే అప్పుడైతే 70 రూపాయలు ఇచ్చేవాడండి.
ఆ, ఎండలో పడేదా నువ్వు?
అప్పుడు ఎండలో నిలబడి అప్పుడు డాక్టర్ గారు వచ్చి మీటింగ్ పెట్టి రమ్మని గొడవ
ఇప్పుడు ఎలా ఉంది?
ఇప్పుడు బాగుందండి.
అది
తెల్లవారుజామున పోయి వచ్చి అమ్మాయిలు లెగ్గొచ్చి డబ్బులు ఇచ్చారు.
ఇచ్చేస్తున్నారు.
జై jagan.
Jagan గారు
రావాలి jagan, కావాలి jagan, మన jagan. రావాలి jagan, కావాలి jagan, మన jagan. రావాలి jagan, కావాలి jagan, మన jagan.
వచ్చినాయి ఇవన్నీ. jagan గారి పరిపాలన బాగుందా?
సత్యవాడ లక్ష్మి గారు.
మరి jagan గారు కొట్టేస్తా మరి. చంద్రబాబు నాయుడు గారితో jagan గారికి వేస్తా.
వెయ్యాలండి అది.
ఫ్యాన్ గుర్తు.
అమరావతి అంటున్నది, ఆంధ్రావని అంటున్నది, ఉత్తరాంధ్ర కోస్తాంధ్ర అలనాడు అంటున్నది, రాయలసీమలో గడప గడప అంటున్నది, గడప గడప అంటున్నది. మళ్ళొకసారి ఇంకొకసారి పెద్దాయన రాజన్న పాలన. కన్నుల ముందుకు రావాలంటే, కన్నుల పండుగ కావాలంటే, ప్రజల గుండెలో ప్రతిధ్వనించే ప్రత్యేక హోదా ఇవ్వాలంటే రావాలి jagan, కావాలి jagan, మన jagan. రావాలి jagan, కావాలి jagan, మన jagan. రావాలి
బిఆర్ అంబేద్కర్ కి, బాబాసాహెబ్ అంబేద్కర్ కి జై తోట, జై తోట, జై jagan, జై jagan.
jagan, కావాలి jagan, మన jagan. రావాలి jagan, కావాలి jagan, మన jagan. అప్పుల మంటలు బతుకులు కాలే బడుగుల ఘోషలు ఆగాలంటే, డ్వాక్రా పేరున ఆడపడుచులకు జరిగిన దోఖా పోవాలంటే, జాబుల పేరిట మోసం జరిగిన యువతకు న్యాయం జరగాలంటే రావాలి jagan, కావాలి jagan, మన jagan.
కావాలి jagan, కావాలి jagan, మన jagan. కావాలి jagan, కావాలి jagan, మన jagan.
ఇన్పుట్ సబ్సిడీ వచ్చింది సార్. వైఎస్ఆర్ పంటల బీమా అండి, వైఎస్ఆర్ రైతు భరోసా అండి, jagan అమ్మఒడి, కోవిడ్ సాయం అండి.
ఈ గవర్నమెంట్ వచ్చింది కాబట్టి ఇప్పుడు ఇన్ని డబ్బులు వచ్చినాయి. ఎప్పుడన్నా తెలుగుదేశంలో ఒక రూపాయి ఇచ్చారు ఎప్పుడన్నా ఇలాగా?
లేదు సార్.
ఆ? అందరూ కూడా ఫ్యాన్ గుర్తు కొట్టేయండి అమ్మా.
జై తోట, జై తోట.
అమరావతి అంటున్నది, ఆంధ్రావని అంటున్నది, ఉత్తరాంధ్ర కోస్తాంధ్ర అలనాడు అంటున్నది, రాయలసీమలో గడప గడప అంటున్నది, గడప గడప అంటున్నది. మళ్ళొకసారి ఇంకొకసారి పెద్దాయన రాజన్న పాలన. కన్నుల ముందుకు రావాలంటే, కన్నుల పండుగ కావాలంటే, ప్రజల గుండెలో
jagan గారు వచ్చాక అన్నీ బాగున్నాయా? ఆ? మరి jagan గారు కొట్టేస్తా మరి. jagan గారు గుర్తేంటి? Okay okay.
ప్రతిధ్వనించే ప్రత్యేక హోదా ఇవ్వాలంటే రావాలి jagan, కావాలి jagan, మన jagan, మన jagan. రావాలి jagan, కావాలి jagan, మన jagan. రావాలి jagan, కావాలి jagan, మన jagan, మన jagan. రావాలి jagan, కావాలి jagan, మన jagan. అప్పుల మంటలు బతుకులు కాలే బడుగుల ఘోషలు ఆగాలంటే, డ్వాక్రా పేరున ఆడపడుచులకు జరిగిన దోఖా పోవాలంటే, జాబుల పేరిట మోసం జరిగిన యువతకు న్యాయం జరగాలంటే.
jagan గారు కొట్టేస్తారు కదా, అందరూ వేసి మళ్ళీ గెలిపించుకొని ఇంకా బాగా చేస్తారు మళ్ళీ సరే.
ఏతేనే మళ్ళీ పథకాలు.
పథకాలు అన్నీ వచ్చినాయి కాబట్టి ఈసారి 91 రూపాయలు వచ్చిందండి గోల్డ్.
వచ్చిందమ్మా? అందరూ ఫ్యాన్ గుర్తు కొట్టేయండి.
రావాలి jagan, కావాలి jagan, మన jagan.
మీరు ఏ అడుగుతున్నారు చూసారా, అవన్నీ అవుతాయి మీకు.
ఇక్కడికి మనకి ఏ సమస్య ఉన్నా వెంటనే స్పందించి మనిషిగా మీ ముందుకు వస్తున్నాడు ఇప్పుడు ఆయన త్రిమూర్తులు గారు.
మీరు అడగటం
అటువంటి ఆయన మనకి అవసరం ఇప్పుడు.
వచ్చారు చూసావా, పశువు జెండా అట్టుకుని.
వైఎస్ఆర్ రైతు భరోసా అండి, వైఎస్ఆర్ ఆసరా అండి. మొత్తం 3,92,693 రూపాయలు వచ్చిందండి ఇప్పుడు వరకు.
jagan గారి పరిపాలన బాగుందా? అందరూ ఫ్యాన్ గుర్తు కొట్టేయించాను, అందరితో చెప్పాలి నువ్వు. ఈయనెవరో?
కూర్చో.
jagan గారు కొట్టేయాలి ఫ్యాన్ గుర్తు. 2 ఓట్లు ఇస్తారు, 2 ఫ్యాన్కి వేయండి.
మన jagan, రావాలి jagan, కావాలి jagan, మన jagan. అప్పుల మంటలు బతుకులు కాలే బడుగుల కోశలు ఆగాలంటే, డ్వాక్రా పేరున ఆడపడుచులకు జరిగిన దోఖా పోవాలంటే, జాబుల పేరిట మోసం జరిగిన యువతకు న్యాయం జరగాలంటే రావాలి jagan, కావాలి jagan, మన jagan. కావాలి jagan, కావాలి jagan, మన jagan. కావాలి jagan, కావాలి jagan, మన కావాలి jagan, కావాలి jagan, మన jagan. కావాలి jagan.
చాలమ్మా, చాలు చాలు.
చాలు, చాలు.
ఇక్కడ ఎవరా
ఒకసారి ఇలా చూడండి.
సరే.
సార్ ఆసరా, వైఎస్ఆర్ రైతు భరోసా అండి, జగనన్న తోడు, జగనన్న వసతి దీవెన, ఇన్పుట్ సబ్సిడీ.
వచ్చిందమ్మా తల్లి మీకు? మరి
కంట్రీలో
ఇవన్నీ వాటి కంటే మీ అబ్బాయికి ఉద్యోగం
వేలు వచ్చింది సార్ ఇప్పటి వరకు. గుబ్బల సుభద్ర గారండి 36,000 వచ్చిందండి ఇప్పటి వరకు.
మళ్ళొకసారి ఇంకొకసారి పెద్దాయన రాజన్న పాలన.
కన్నుల ముందుకు రావాలంటే, కన్నుల పండుగ కావాలంటే, ప్రజల గుండెలో ప్రతిధ్వనించే ప్రత్యేక హోదా ఇవ్వాలంటే, రావాలి jagan, కావాలి jagan, మన jagan. రావాలి jagan, కావాలి jagan, మన jagan. రావాలి jagan, కావాలి jagan.
Jagan గారి పరిపాలన బాగుంది, అన్ని ఇంటికి వస్తున్నాయి, రేషన్ ఇంటికి వస్తుంది, పెన్షన్ అంతా ఇంటికి వచ్చేస్తున్నారు, పిల్లలకి అమ్మఒడి వస్తుంది, అన్నీ కూడా jagan గారి పరిపాలనలో చాలా అద్భుతంగా జరుగుతున్నాయి. మీరందరూ వస్తుంది ఇప్పిస్తాం. అందరూ ఫ్యాన్ గుర్తు కొట్టేయండి.
రావాలి jagan, కావాలి jagan, మన jagan. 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 అమరావతి అంటున్నది, ఆంధ్రావని అంటున్నది, ఉత్తరాంధ్ర కోస్తాంధ్ర పలనాడు అంటున్నది, రాయలసీమలో గడప గడప అంటున్నది, గడప గడప అంటున్నది.
మీరందరూ అభిమానంగా అందరూ కూడా రెండు ఓట్లు ఇస్తారు, రెండు కూడా ఫ్యాన్ గుర్తు కొట్టేయండి.
సత్యమే.